సార్, విజయకాంత్ గారి గురించి మీ మాటలు.
యాక్చువల్గా మీరు సన్నిహితంగా ఉందన్నారు, అంత నాకు అంత సన్నిహితం ఏం లేదు. కాకపోతే తనతో ఒక మంచి ఇది ఉండే జర్నీ ఉండేది. సెవెంటీ నైన్టీన్ సెవెంటీ నైన్లో అనుకుంటా విజయకాంత్ గారు సినిమా ఇండస్ట్రీకి రావడం. అప్పటి నుంచి almost two thousand eighteen nineteen వరకు కూడా తన సినిమాలు అప్రతిహతంగా చేసుకుంటూ వెళ్ళిపోయిండు. తనకు బ్రాండ్, ఫైర్ బ్రాండ్, కమిట్మెంట్ ఉన్న ఆర్టిస్టు. ఒక సినిమాలో తనకు ఎన్ని పాత్రలు చేసిండు, ఎన్ని రకాల పాత్రలు చేసిండు. ఒక ఒక మనకు బాగా మంచిగా ఇష్టమైన సినిమా కెప్టెన్ కెప్టెన్ ప్రభాకర్. ఆ తర్వాత సింధూరపు సింధూరపు సినిమా అప్పుడు యాక్చువల్గా మనకు విజయకాంత్ అని తెలిసిందే సింధూరపు నుండి. సింధూరపు సినిమా ఒక musical hit, super duper hit అయినా కూడా ఆ సినిమాలో కీలకమైనది విజయకాంత్ గారి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడే. ఇలా చెప్పుకుంటూ పోతే యాక్షన్ హీరో, యాక్షన్ సినిమాలకి, పోలీస్ సినిమాలకి, కాప్ సినిమాలకి పెట్టింది పేరు విజయకాంత్ గారు. అంటే ఎస్పెషల్లీ సెవెంటీస్ ఎయిటీస్లో పుట్టినోళ్ళు, ఒక అంటే నైంటీస్లో టీనేజ్ ఉండి జాబ్స్ వెళ్దాం అనుకున్న వాళ్ళకి, అంటే అఫ్కోర్స్ నా నా ప్రత్యేకంగా చెప్తున్నాం, పోలీస్ చేయాలి అనే ఇన్స్పిరేషన్ ఇచ్చిన యాక్టర్ విజయకాంత్. చాలామందికి మనమందరం పోలీ why why not police, why not we police అనే అంత కిక్కిచ్చిండు విజయకాంత్ గారి సినిమాలు. తన రాజకీయ జీవితంలో కూడా ఎన్ని ఒడిదొడుకులు ఉన్నా కూడా, అంటే రాజకీయ సినిమా వాళ్ళు రాజకీయ నాయకులుగా పనికిరారు అంటే పనికిరారు ఇన్ the sense అయిపోయింది, ఆ చరిష్మైంది. అయిపోయినప్పుడు కూడా తను అధికారంలో ఉన్నారు, ప్రతిపక్ష హోదాలు ఉన్నాడు, తనకంటూ ఒక కమిట్మెంట్ ఉండడం కాబట్టే ఇన్ని సాధ్యమైంది. ఒకరోజు సడన్గా నేను ఏంటంటే తిరుపతికి వెళ్ళాను. తిరుపతికి నాకు దర్శనం చేసి ఇచ్చే వాళ్ళు ఏం చెప్పారంటే, వేరే వాళ్ళు విఐపి వెళ్తున్నారు, దాంట్లో ఒక రెండు టికెట్లు ఖాళీ ఉన్నాయి, మీరు వెళ్ళొచ్చు, అదే అదే టీంలో మిమ్మల్ని వేసేస్తున్నాను అన్నారు. నేను లక్కీగా ఇక దర్శనం ఏదైనా పర్లేదు పోవడమే ముఖ్యం అనుకుంటాను. ఆ అదృష్టవంతుడు ఎవరు అంటే నేనే. ఆ లక్కీ గెస్ట్ ఎవరు అంటే విజయకాంత్ గారు. విజయకాంత్ గారు అంతకు ముందు రెండు మూడు రోజుల ముందు పార్టీ అనౌన్స్ చేసి సతీ సమేతంగా ఫ్యామిలీతో మొట్టమొదటిసారి తిరుపతికి వచ్చిన ఆ దర్శనం గ్యాంగ్లో వాళ్ళ దాంట్లో ఒక ఎక్స్ట్రా పర్సన్గా నేను వెళ్ళాను. అప్పుడు ఒక twenty minutes to thirty minutes అందరితో పాటు వెళ్ళినా చూడండి, అది నాకు అదృష్టంగా భావిస్తాను. నా లైఫ్లో తీరని కోరికలా ఉండేది ఒక పెద్ద స్టార్ తోటి మనం అంత ట్రావెల్ చేస్తామనేది. అది విజయకాంత్ గారితో, అది కూడా వెంకటేశ్వర స్వామి సన్నిధిలో తీరింది. ఇది ఎప్పుడు నేను లైఫ్లో మెమొరబుల్ ఇన్సిడెంట్. ఆ తర్వాత ఒకసారి నేను ఏకవీర సినిమా చేస్తున్నప్పుడు మా ప్రొడ్యూసర్ ఉండే అప్పుడు శివ తమిళ్ తమిళ్ ప్రొడ్యూసరు ఈ కెప్టెన్ గారికి చాలా క్లోజ్ అన్నట్టు. తనను ఒక్కసారి కలవాలి అన్నప్పుడు తను మాట్లాడిచ్చిండు అన్నట్టు. అప్పుడే నేను చెప్పినాను, సార్ మీతో నేను ఒకసారి దర్శనం షేర్ చేసుకున్నాను సార్ అంటే నవ్వి నవ్విండు అంతే. సో ఎంత ఇది ఇది నా పర్సనల్ ఎమోషన్, పర్సనల్ ఇది. సినిమా ప్రకారం చెప్పుకుంటే మాత్రం విజయకాంత్ గారు చేసిన సినిమాలు ఒక బ్రాండ్ క్రియేట్ చేసినాయి. పోలీస్ లేకపోతే మిలిటరీ ఫైట్స్ అంటే తనదో బ్రాండ్. తా ఫైట్ అంటే ఒక నా కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి బ్రదర్, ఎందుకో ఏమో సడన్గా ఎమోషన్ అవుతున్నాను. But really sir, captain sir అంటే తన పేరు విజయకాంత్ అని మర్చిపోయేసి కెప్టెన్ అనడం పిలవడం స్టార్ట్ చేశారు. Captain sir, we miss you. మీ ప్రతి సినిమా ప్రతి డైలాగు మా గుండెల్లో ఉంటుంది. మీ మీ లోటు అయితే పూడ్చలేనిది. అందరు చెప్పే చెప్తున్నారు కానీ కెప్టెన్ సార్ లోటు తెలుగు తమిళ్ ఏ ఇండస్ట్రీ కూడా పూడ్చలేనిది. మీరు చివరి రోజులలో మీరు చేసిన వీడియోలు కొన్ని నవ్వుకున్నా కూడా really really we miss you sir, love you always.
అంటే ఫస్ట్ టైం మీరు ఆ తిరుపతి దర్శనం అప్పుడే కలిసారు సార్? ఇంతకు ముందు ఎప్పుడైనా కలిసారా?
లేదా ఫస్ట్ టైం అంటే పర్సనల్గా చూడడం పర్సనల్గా చూడడం అంటే తన సినిమాలు వంద, ఆయన ఎన్నో సినిమాలు మనం చూసినాము.
హ్మ్.
సినిమాలు చూసిన తర్వాత కూడా అంటే సడన్గా మనం ఊహించని ఇది కదా, మనకు దర్శనం చేయించే వాళ్ళు తిరుపతిలో అప్పుడు దర్శనం చేయించడం అంటేనే ఏదో ఉంటుంది.
అవును. హ్మ్.
ఒక విఐపి దాంట్లో ఇద్దరు తక్కువ పెట్టారు, వాళ్ళు ఇరవై మంది ముప్పై మంది పెట్టుకున్నారు.
హ్మ్.
ఆ గ్రూప్లో మిమ్మల్ని వేసేస్తున్నా అంటే సర్ప్రైజ్ కదా నా లైఫ్. సార్ తిరుపతి దర్శనం ఎంత సర్ప్రైజో విజయకాంత్ గారితో వెళ్ళడం అంతకంటే పెద్ద సర్ప్రైజ్.
ఓకే. మళ్ళీ ఆ తర్వాత ఎప్పుడైనా కలిసారా? ఎలా ఉండేవారు మీతో?
అంటే నేను అంటే కలవలేదు ఉన్న ఒక్కసారి మా ఏకవీర సినిమా చేస్తున్నప్పుడు లొకేషన్కి వెళ్ళి మాట్లాడింది కానీ ఇంకా పర్సనల్గా వెళ్ళి కలవలేదు.
హ్మ్. హ్మ్.
అంటే డ్రీమ్ ఉండేది విజయకాంత్ గారు లాంటి సినిమాతో ఒక వర్క్ చేయాలని చెప్పేసి.
హ్మ్.
సో నా డ్రీమ్ ఇట్లా తీరింది అనుకుంటా. But really a powerful person with humble and good human human being.
Okay. Me favourite film ఏంటి సార్ అంటే ఆయన సినిమాల్లో?
Sindhura Puvvu Captain Prabhakar is always favourite సినిమాలు అన్నట్టు.
హ్మ్.
అంటే ఊహించమన్నట్టు ఆ సినిమాలో ఇదొకటి జరుగుతున్నది అని చెప్పేసి. ఇంకోటి భరత్ ఐపీఎస్, ఇట్లా అన్నీ మనం ఎక్కువ డబ్బింగ్ సినిమాలే చూస్తాం కాబట్టి. ఇది మన Chiranjeevi గారి ఠాగూర్ సినిమా
రమణ.
రమణ తను చేసినప్పుడు నాకు అందులో ఒక ఫారెన్ అమ్మాయి చిన్నపిల్ల ఉన్న ఏ సినిమా ఆ ఎపిసోడ్తో ఏడ్ చేసిన నేను.
హ్మ్.
తెలుగులో అంత అటు సినిమా సూపర్ హిట్ అయినా కూడా ఆ ఫారెన్ పిల్ల ఆ సీన్ ఎపిసోడ్ ఇక్కడ పండలేదు సరిగ్గా, కానీ that was an amazing scene. Murugadoss గారు అంత కమర్షియల్ ఉన్నా మన విజయకాంత్ గారితో ఎమోషనల్ పండించిండంటే అది గ్రేట్ గ్రేట్ అంటే ఒక గ్రేట్ మెమోరీస్ ఇచ్చిపోయిండు విజయకాంత్ గారు.
ఓకే. ఓకే. సో, అంత పెద్ద స్టార్ హీరో అంటే ఈ విధంగా కరోనాతో చనిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. మరి ఆహ్, ఫస్ట్ వినగానే మీ రియాక్షన్ ఏంటి సార్?
కరోనా అనుకుంటే తనకి లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, కొద్దిగా డల్ అయితే అయ్యిండు.
హ్మ్.
కరోనా వల్ల ఎవరైనా చనిపోతారు, స్టార్ స్టార్ అయితే
అవును.
మనకి మీకు తెలుసు బాలచంద్ర గారు, చివరికి బాలసుబ్రహ్మణ్యం గారు, ఇలా చాలామంది దూరం అవుతూనే ఉన్నారు.
హ్మ్.
ఒక కరోనా మహమ్మారి ఒక వ్యక్తిని దూరం చేసింది మనందరికీ అంటే కరోనా మీద అసహ్యం వేస్తుంది. కానీ ఏదేమైనా సరే హెల్త్ బాగాలేకుండా వెళ్ళిపోవడం అనేది, ఆయన ఫిఫ్టీ సిక్స్లో ఫిఫ్టీ సెవెన్ అంటే స్వాతంత్రం వచ్చిన పదేళ్ళకే పుట్టిన, స్వాతంత్ర ఛాయలల్లో పుట్టిన హెల్లి హీరో అతను.
హ్మ్. సార్, ఆహ్, ఇంతకుముందే అంటే ఆయన హాస్పిటల్‌లో ఉండి హెల్త్ ఇష్యూస్‌తో బాధపడుతున్నప్పుడే చాలామంది ఆయన చనిపోయారని చెప్పేసి ప్రచారం కూడా చేశారు. మళ్ళీ స్వయంగా ఆయన ఫోటో పెట్టి ఆహా! నేను ఇంకా ఉన్నాను అని చెప్పేసి చెప్పిన ఘటన.
అది ఏం జరుగుతుంది అంటే జనరల్గా ఇలాంటివి ఈ యూట్యూబ్ ఛానల్స్ అంటే ఈజీ ఈజీ వితౌట్ ఎనీ అంటే ఒక కన్ఫర్మేషన్ లేకుండా, అథెంటికేషన్ లేకుండా చేసే న్యూస్ వైరల్స్ అవుతుంటాయి.
హ్మ్.
అవి అవి యూట్యూబ్ ఛానళ్ళను లేకపోతే ఫేస్బుక్లలోనూ దీంట్లో ఈవెన్ మన దగ్గర కూడా చాలామందిని చంపేశారు.
అవును.
వేణుమాధవ్ మూడేళ్ల క్రితమే చనిపోయాడు. ఆయన అసలు చనిపోయేదానికన్నా ముందు మూడేళ్ల క్రితం వేణుమాధవ్ గారు చనిపోయారు. ఇలా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆ న్యూస్ని ఏదో తొందరగా ఇద్దాము అనే ఆలోచనలు చేసే ప్రయత్నం. కైకాల సత్యనారాయణ గారిని అట్లా చేస్తారు. ఇట్లా కొంతమందిని కొంచెం తొందరపడతారు అంతే.
హ్మ్.
అది ఒక్కోసారి నిజమవుతానేమో మేమే న్యూస్ ముందు ఇచ్చినాం అనుకుంటారు, లేదంటేనేమో మాకు న్యూస్ కరెక్ట్ రాలేదంటారు. ఇది హాస్యాస్పదం.
హ్మ్.
అలాంటి న్యూస్ను కూడా అథెంటికేషన్ లేని న్యూస్ని వేసిన ఛానళ్ళను బ్యాన్ చేయాలి ఫస్ట్.
ఓకే. సో, ఫైనల్‌గా ఆయన గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక కమిట్మెంట్ ఉన్న hero, more than hero is a good leader. ఆయన ఆయనకు ఒక క్యాప్టెన్ అని ఎందుకు వచ్చిందో అందరూ అర్థం చేసుకోవచ్చు. ఎంతోమందికి రాని క్యాప్టెన్ అని బిరుదు రాదు.
అవును.
ఆయన సినిమానే ఇంటి పేరు అయిపోయింది. సో లీడర్కు అంటేనే మన క్యాప్టెన్. ఆయన రీ రియల్ లైఫ్లో కూడా క్యాప్టెనే, రియల్ లైఫ్లో కూడా captain. Is a perfect captain.
Okay.
Thank you.
Thank you.